ఈ రోజు నుండి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క రెవెన్యూ సదస్సులు అనేది ప్రారంభించబడింది రాష్ట్రం మొత్తం అంతా ఒకేసారి. ఈ ఈ రోజు నుండి అనగా డిసెంబర్ ఆరో తారీఖు నుండి జనవరి ఎనిమిది వరకు కూడా ప్రజలతో రెవెన్యూ అధికారులు మరియు ఇతర సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే అవి ఏ డిపార్ట్మెంట్కి వెళ్తాయి, అలాగే ఆ అర్జీలు పరిశీలించడము, భూ తగాదాలు, అలాగే పెన్షన్స్ అవ్వచ్చు, రస్తా తగాదాలు అవ్వచ్చు, సర్వే సంబంధించిన అవ్వచ్చు, daughter lands, government lands, S N freehold, ఏ రకమైనా సరే భూ తగాదాలతో పాటు ఇతర సమస్యలు ఏదైనా సరే వ్యక్తిగతమా సామూహికంగా గ్రామాలకు సంబంధించిన అనేది ఆ యొక్క గ్రామ ప్రజల మధ్యలో అధికారులందరూ కూడా ఈరోజు ఉచితంగా ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన యాభై నాలుగు సేవలను వాళ్ళ యొక్క సేవ యొక్క తరగతి లేదా ఆ యొక్క క్లాసిఫికేషన్ బట్టి వాళ్ళకి ఆ సమస్యలను పరిష్కరించే దిశగా అధికారులందరూ ఇక్కడ హాజరవుతారు. హాజరవడమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క అర్జీలను చక్కని ఒక అక్నాలజ్మెంట్ పొంది పొందిన తర్వాత ఆర్టీజీఎస్లోకి దాన్ని అప్లోడ్ చేసిన తర్వాత దానికి ఎండార్స్మెంట్ ఇస్తారు. ఒక స్పీకింగ్ ఆర్డర్ రూపంలో పరిష్కరించే దిశగా ప్రయత్నిస్తారు. వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉన్నట్లయితే ఆ సమస్యని తక్షణమే పరిష్కరిస్తారు. అది సర్వేదా లేదా మన యొక్క భూ సంబంధించిందా అనేసి ఆ తహసీల్దార్ వెళ్తారు. అదే అది లేదు గృహ నిర్మాణం ఏ పెన్షన్ దానికి ఉన్నట్లయితే పంచాయతీరాజ్ సంబంధించిన మున్సిపల్, ఒకవేళ మున్సిపల్ మున్సిపల్ ఆఫీసులకి ఏ సమస్య అయితే ఏ డిపార్ట్మెంట్కి వెళ్తుందో అన్నది ఒకసారి తరగతి రూపంలో ఆ డిపార్ట్మెంట్కి అనేది ఫార్వర్డ్ చేయడమే కాకుండా పరిష్కరించి తీసుకువెళ్తారండి. ఇది మెయిన్. దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే అధికారులకు ప్రజలకి మధ్య ఉన్న ఏదైతే గ్యాప్ ఉందో అది పూర్తిగా పూరించడమే కాకుండా ఒక చక్కని పండగ వాతావరణంలో ప్రజల సమస్య పరిష్కరించడానికి మేము ఉన్నాము అనే ఒక భరోసాతోటి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ యొక్క మీ భూమి మీ హక్కు అనే యొక్క ప్రోగ్రామ్ని అందరూ కూడా సంతోషంగా పాల్గొనడమే కాకుండా సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటూ మరొకసారి ఆర్డీఓ కదిరి ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాను. నమస్తే అండి.